మొట్టమొదటిగా పరిశుద్ధుడు తండ్రైన దేవుడు, రెండవ పరిశుద్ధుడు కుమారుడైన యేసుక్రీస్తు వారు, మూడవ పరిశుద్ధుడు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు. తండ్రైన దేవుడు పరిశుద్ధుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధుడు. గాన ప్రతిగానములతో ఆరాధన చేస్తూ వచ్చినారు. ఆరాధనలో ప్రతిస్పందన ఉండాలి. గాన ప్రతిగానము. ఏంటి గాన ప్రతిగానం? కౌంటర్ ఎన్కౌంటర్ అంటాం కదా. కాబట్టి ఒకరు ఆరాధన చేస్తే ఇంకొకరు ఆమెన్ అనగా ఆరాధనలో వారు ఏకీభవించి ప్రతిగానము చెప్పవలసిన వారై ఉంటున్నారు. కాబట్టి ప్రభువును ఆ రోజు వారు హృదయపూర్వకంగా ఆరాధన చేస్తూ వచ్చినారు. ఎవరి ప్రభువు? ఉదయకాలమున అదే ప్రభువును ప్రభుదినం, పరిశుద్ధ దినం, పునరుత్థాన దినములో ఆయన ప్రజలముగా మనం ఏకముగా గాన ప్రతి గానములతో అదే ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ఆరాధన చేయ బద్దులమై ఉంటున్నాం. ప్రభువు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఇంకా ఆ సింహాసనం కన్నా అత్యున్నతమైనది ఇంకా ఏది లేదు. కాబట్టి అటువంటి గొప్ప ప్రభువును సింహాసనమందు, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడైన ఆ ప్రభువును మొట్టమొదటిగా మనము చూడాలి చూడాలి. రెండవది ఆయన స్వరాన్ని వినాలి. అప్పుడే ఆయనను మనము హృదయమార ఆత్మతో సత్యముతో ఆరాధన చేయగలుగుతాం. ఎవరి ప్రభువు? Who is this Lord? ఎందుకు ఈ ప్రభువును మనం ఆరాధన చేయాలి? ఆయన గుణగణాలు మనకు తెలిస్తే తప్ప ఆయనను ఆరాధన చేయలేం. చాలా మంది ప్రభువులు ఉన్నారు, సింహాసనం మీద ఆసీనుడై రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. కానీ భూలోక రాజ్య అధికారుల కంటే పరలోకమందు అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజైన యేసుక్రీస్తు ఆసీనుడై ఉండగా ఆయన యొక్క ఔన్నత్యమును, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ముఖదర్శనమును చేసుకుని ఈ ప్రభువును ఈ ఉదయకాలమున ప్రభు దినములో మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేయ బద్దులమై ఉంటున్నాం. ఎవరైనా? మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము. ఎవరి ప్రభు? ఇరవై తొమ్మిదవ వచనం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము. గమనించండి, ఎవరి ప్రభు అంటే, ఏ ప్రభువును మనం ఆరాధన చేయాలంటే మన దేవుడైన ప్రభువు, అద్వితీయ ప్రభువు ఈయన.
కాబట్టి ప్రభు అని తెలుగు బైబిల్లో న్యూ టెస్టిమెంట్లో బోల్డ్ లెటర్స్ ఉంటాయి, బోల్డ్ లెటర్స్ ఉంటాయి, థిక్ లెటర్స్ ఉంటాయి. కాబట్టి ఎవరు ఈయన అంటే అద్వితీయ ప్రభువు. ఎవరి అద్వితీయ ప్రభువు అంటే మన దేవుడు. చాలా మంది దేవుళ్ళు దేవతలని ఉన్నారు, కానీ వారు ప్రభువులు కాదు. మన దేవుడు మాత్రమే ప్రభువు. ఎందుకు ఈయన ప్రభువు అంటే అద్వితీయ ప్రభువు. ఏంటి అద్వితీయం అంటే? తెలుగు వాళ్ళు చెప్పల్లా. రెండవది లేదు, ద్వితీయము లేనిది అద్వితీయం. ప్రతిదానికి ఆప్షన్ ఉంది. ఈ చదువు కాకుండా ఇంకొక చదువు, ఈ పెళ్లి సంబంధం కాకపోతే ఇంకొక పెళ్లి సంబంధం, ఈ వాహనం కాకుండా ఇంకో వాహనం కొంట, ఈ హోటల్లో భోజనం జరగకపోతే ఇంకో హోటల్కి భోజనం చేస్తా కదా. కొంతమంది ఈ మందిరం కాకపోతే ఇంకొక మందిరం కదా. అన్నిటికీ ఆప్షన్స్ పెట్టుకుంటా ఉంటాం మనం. ఈ చదువు కాకపోతే ఇంకొక చదువు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం. కానీ దేవునిలో ఆప్షన్ లేదు. ఈయనే ఒక్కడే దేవుడు, నేనే దేవుడును, మరి ఏ దేవుడు లేడు. పైన ఆకాశమందు గాని క్రిందనున్న భూమి మీద గాని ఒకే ఒక్క దేవుడు, పేరు యేసు ప్రభువు. ఎందుకంటే ఆయన మన దేవుడు, అద్వితీయ ప్రభువు ఆయన. ఈ అద్వితీయ ప్రభువు మానవులమైన మనము లోకంలో పాపములో పడిచెడి ఉండగా, నరకానికి నాశనానికి కాలుజారే పరిస్థితులు ఉండగా, నిత్య అగ్నిగుండము, పురుగు చావదు, అగ్ని ఆరదు, మహా కఠినమైనటువంటి వేదన, దుఃఖము. లూకా సువార్త పదహారవ అధ్యాయములో ధనవంతుడు వెళ్ళినాడు, అక్కడ పాతాళ లోకమునకు కేకలు పెడతా ఉన్నాడు. Where there is no grace, that is hell. కేకలు వినపడని చోటు, ఆక్రందన వినని చోటు, నీ వేదన నీ బాధ ఎవరు చూడని చోటు ఏదైనా ఉందంటే అది నరకం, పాతాళ లోకం. అక్కడికి నీవు నేను వెళ్ళకూడదని నిన్ను నన్ను సృష్టించిన ఈ మన ప్రభు అయిన దేవుడు నేను ఆ పాప స్థితిని జ్ఞాపకం చేసుకుని నిత్య నరకానికి వెళ్ళవలసిన మనం పాపముల చేత అపరాధముల చేత ఎఫెసీ రెండు ప్రకారము ఒకటి ప్రకారము చచ్చిపడి ఉన్న మన దీన స్థితిని మన దేవుడైన ప్రభువు ఆకాశము నుండి తొంగి చూచి ఏం చేసినాడు? యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఈ అద్వితీయ మన దేవుడు, గమనించండి, దేవుడు మన ప్రభు అయిన దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ప్రేమించును కాగా ఆయన మన ప్రభు అయిన దేవుడు తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని, అద్వితీయ ప్రభువు అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకములోనికి పంపించినాడు. మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు, ఆయన దగ్గర అద్వితీయ కుమారుడు ఉన్నాడు. ఏంటి అద్వితీయ కుమారుడు? ద్వితీయ పుత్రుడు లేడు, ఇంకా ఒకే ఒక్కడు.
ఏకైక కుమారుడు, ముద్దుల కుమారుడు, తన దగ్గర ఉన్నటువంటి కుమారుడు. ఇక్కడ యోహాను భక్తుడు యేసుక్రీస్తు అద్వితీయ కుమారునిగా చూస్తా ఉన్నాడు. మత్తయి భక్తుని దగ్గరికి వెళ్ళి మత్తయి భక్తుని అడిగితే మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, యేసు ప్రభువును ఆయన ఏమని వర్ణించినాడు? యేసు ప్రభువు బాప్తిసం తీసుకుని బయటకు వచ్చినప్పుడు, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు. యోహాను భక్తుడు అద్వితీయ కుమారుడిగా ఆయనను వర్ణిస్తూ వచ్చినాడు. అంటే ద్వితీయము లేని పుత్రుడు, ఒకే ఒక్క కుమారుడు తండ్రికి. రెండవదిగా మనం చూస్తే మత్తయి భక్తుడు ఈయన ప్రియ కుమారుడు అని అంటా ఉన్నాడు. డాక్టర్ లూక్ దగ్గర అడిగితే ఆయన అంటాడు తొమ్మిదవ అధ్యాయం, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, లూకా సువార్త తొమ్మిది ముప్పై ఐదు, ఆ ఏర్పరచుకునిన నా కుమారుడు, అద్వితీయ కుమారుడు, తర్వాత ప్రియ కుమారుడు, ఏర్పరచుకున్న కుమారుడు. పౌలు అపోస్తలుడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో మనం చూస్తే తన సొంత కుమారుడు. కాబట్టి మన ప్రభు అయిన మన దేవుడైన ఆ తండ్రి నీ నా దీనస్థితిని జ్ఞాపకము చేసుకుని పాపముల చేత పడిచెడి నరకానికి నాశనానికి వెళ్ళవలసిన మన స్థితిని జ్ఞాపకము చేసుకుని తన దగ్గర ఉన్న అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుని, ప్రియ కుమారుని, ఏర్పరచుకున్న కుమారుణ్ణి ఈ భూమి మీదకి దొబ్బి పడేసినాడు. ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరిని ఇస్తామేమో కదా. మన దగ్గర వంద రూపాయలు ఉందనుకోండి, సిగ్నల్ దగ్గర మన వాహనం ఆగింది, ఎవరైనా డబ్బులు అడిగితే భిక్షాందేహి అని ఏదో ఒక రూపాయి ఇస్తామేమో, వంద రూపాయలు ఉందని వంద రూపాయలు ఇస్తామా? ఉన్నది ఒక్కడే, ఆ ఒక్క అద్వితీయ ఏకైక కుమారుణ్ణి నీ నా పాపముల కొరకై ఆ కలవరి శిలువలో ఒక యాగముగా, ఒక బలిగా, ఒక అర్పణగా అర్పిస్తూ వచ్చినాడు. ఈ అద్వితీయ కుమారుడు నీ నా స్థితిని జ్ఞాపకం చేసుకుని కల్వరి శిలువలో తన పరిశుద్ధ పుణ్య నిష్కలంకమైన నిందారహితమైనటువంటి ఆ రక్తమును నీ నా పాపముల కొరకై ఆయన చిందిస్తూ వచ్చినాడు. అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుని, ఏర్పరచుకున్న ఆ కుమారుని నిష్కలంక నిర్దోషమైనటువంటి ఆ రక్తములో నీ నా పాపములకు విడుదల విమోచన ఈ పరలోకపు తండ్రి ప్రభు ద్వారా నీవు నేను పొందుకున్నాం. మన పాపములకు విడుదల విమోచన ఈ అద్వితీయ కుమారుని రక్తములో. ఎటువంటిది రక్తం? మొదటి పేతురు మొదటి అధ్యాయము చూడండి, ఎటువంటి రక్తం అది? మొదటి పేతురు మొదటి అధ్యాయం తీసిన వాళ్ళు చదవండి.
పేతురు రాసిన అమూల్యమైన ఆ అనగా నిర్దోషమును నిష్కలంకమైనటువంటి గొర్రె పిల్ల వంటి ఆ ఆయన క్రీస్తు రక్తమది. ఇటువంటి రక్తము చేత నీ నా ప్రతి పాపమును అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు వారి రక్తములో నీ నా పాపములకు విడుదల విమోచన ఈ మన దేవుడైన ప్రభువు ద్వారా మనం పొందుకున్నాం. తద్వారా రక్షణ, పాప విమోచన, లోకములో ఉన్న మనలను సంఘములోనికి తీసుకుని వచ్చినాడు. పాతాళంకి వెళ్ళవలసిన మనను పరలోకానికి మార్చినాడు. కాబట్టి ప్రభు అత్యున్నతమైన సింహాసనం ముందు ఆసీనుడు ఉన్నాడు. ఆ ప్రభువును ఆరాధన చేస్తున్నారు. ఎవరి ప్రభువు? మన దేవుడు, అద్వితీయ ప్రభువు ఈయన. ఈ అద్వితీయ ప్రభువు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించినాడు. అది శాశ్వతమైన ప్రేమ, విడవని ప్రేమ, ఎడబాయని ప్రేమ. యోహాను పదమూడు ఒకటి ప్రకారము అంతము వరకు ప్రేమించిన ప్రేమ, దైవికమైన ప్రేమ, అగాపే ప్రేమ. ఈ ప్రేమ చూపించి నిత్య నరకానికి వెళ్ళవలసిన మన మీద దయ చూపి తన అద్వితీయ కుమారుడిని యేసుక్రీస్తుని లోకంలోనికి పంపి కలవరి శిలువలో ఆయనను అప్పగించి, యెషయా యాభై మూడు పదిలో వ్రాయబడతా ఉంది, అద్వితీయ కుమారుని నలగొట్టుటకు పరలోకపు తండ్రికి ఇష్టమైంది. ఏ తండ్రికి కుమారుడు నలగొడుతుంటే ఇష్టపడతాడు? లేదు, ఎవరికి ఇష్టం ఉండదు. పిల్లలు సంతోషంగా ఉండాలని ఇష్టపడతాం. వారు జ్వరం వచ్చి హాస్పిటల్లో ఉంటే డిశ్చార్జ్ కావాలని ఆశపడతాం. కాలేజీకి వెళ్ళి ఆలస్యంగా వస్తే మన గుండె ఎక్కువగా కొట్టుకుంటుంది మన పిల్లల రాక కొరకే. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, పరలోకపు తండ్రి. ఆయన అన్ని నా పాపముల కొరకే తన ద్వితీయ కుమారుని యేసుక్రీస్తును కలవరి శిలువలో నల్లగొట్టుతుంటే ఇష్టపడ్డాడు. కారణం ఏంటో తెలుసా? యేసు ప్రభువు కంటే ఎక్కువగా నీవు నేనంటే ఇష్టపడ్డాడు ఈ పరలోకపు తండ్రి ప్రభువు. తన స్వరూపంలో తన పోలిక చొప్పున తన చేతులతో నిన్ను నన్ను నిర్మించుకున్నాడు. ఎఫెసు రెండు పది ప్రకారం మనం ఆయన చేసిన పని ఉన్నాం. కాబట్టి తన ద్వితీయ కుమారుని యేసుక్రీస్తు కంటే ఎక్కువగా నిన్ను నన్ను ప్రేమించిన కారణాన్ని బట్టి ఆ కుమారుని కలవరి శిలువలకు అప్పచెప్పినాడు. నరకముకు వెళ్తున్న నిన్ను నన్ను పైకి లాగి పరలోక వాస్తవ వాస్తవులుగా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మన ప్రభువు అద్వితీయ ప్రభువు, ప్రేమ కలిగిన వాడు. తన కుమారుణ్ణి అప్పగించి నీకు నాకు రక్షణ, విడుదల, విమోచన అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రభువు అద్వితీయ ప్రభువు, ప్రేమ కలిగిన వాడు. రెండవది, ప్రభు ఎటువంటి వాడు, ఎటువంటి లక్షణం కలిగిన వాడు? పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి పేతురు రెండవ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల ప్రభువును మనం ఆరాధన చేయాలి. అద్వితీయ ప్రభువు ఆయన. మొట్టమొదటిగా మన దేవుడు ప్రభువు. ఎటువంటి ప్రభువు ఆయన? ప్రభువు దయాళుడు. దయాళుడు అంటే మంచివాడు. Lord is good, God is good. దేవుడు మన అద్వితీయ ప్రభు అయిన మన దేవుడు మంచివాడు, దయాళుడు. నూట ఆరవ కీర్తన మొదటి చరణం, నూట ఏడవ కీర్తన మొదటి చరణం కీర్తనకారులు ఆరాధన చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రభువు దయాళుడు, ప్రభువు దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నిత్యము ఉండును. ప్రభువు మంచివాడు కాబట్టి మంచి చేస్తాడు. మనిషి కూడా మంచివాడే, అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెడు కూడా చేస్తాడు మనిషి. కానీ దేవుడు ప్రభువు, మన అద్వితీయ ప్రభువు, మన ఆరాధనలకు యోగ్యుడైన ఈ ప్రభువు ఎప్పుడు మంచి చేసేవాడు. ఆయన మాత్రమే దేవుడు కాబట్టి. కాబట్టి మంచివాడు ఈయన. కాబట్టి కృప చూపిస్తా ఉన్నాడు. కృప అంటే ఏంటి? మర్సీ, గ్రేస్ అని పేరు పెట్టుకుంటాం కదా. కృప అంటే అర్థం ఏంటి? దేనికి మనం అర్హులము కాదో దానికి అర్హులుగా చేసింది కృప. దేనికి మనము యోగ్యులము కాదో దానికి యోగ్యులుగా చేసింది ఆయన కృప. కాబట్టి ప్రభువు దయాళుడు, కృప కలిగిన వాడు, మంచివాడు. ఎన్నో మేలులు మన జీవితంలో ఆయన చేస్తూ వచ్చినాడు. మంచి తప్ప ఆయనకు చెడు చేయడము తెలియదు ఆయనకు. ఎవరు ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. మన అద్వితీయ ప్రభువు, మన దేవుడు మంచివాడు, మంచిదే చేస్తాడు తన ప్రజలకు. ఎన్ని మేలులు పొందుకున్నావు ఈ ప్రభు ద్వారా, ఎన్ని అద్భుతములు ఆశ్చర్యకరములు పొందు. ఏంటి ఈ మేలులు? ఏ విషయంలో మంచివాడైనా? ఎఫెసీ ఒకటో అధ్యాయము నాలుగు నుండి కలిసి ఉంటాయి ఆరు వచనాల వరకు. ఎట్లనగా తన ప్రియుని తను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. జగత్తు అంటే ఏంటి? భూమి, లోకం. ఈ భూమి పునాదులు వేయబడక మునిపే, ఈ లోకం పుట్టక మునిపే ఎప్పుడు భూమికి పునాదులు నిర్మించినాడు? ఆదికాండ మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను, ఆదికాండ మొదటి అధ్యాయం మొదటి వచనం కన్నా ముందే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఇది దేవుడు చేసిన మేలులు కాదా? అందుకే రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఆ దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకై సమకూడి జరుగుతా ఉన్నాయి. ఏంటి ఆ మేలులు? ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెను. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను ఎరిగినాడు. ఇది మేలులు కాదా? యిర్మీయా ఒకటి నాలుగు ప్రకారము తల్లి గర్భమందు మనం పిండముగా రూపింపబడక మునుపే ఆయన కన్నులు మనల్ని చూసినాయి. ఇది ఆయన చేసిన మేలులు కాదా? కాబట్టి దేవుడు దయాళుడు, మేలులు చేసేవాడు, మంచివాడు. నిన్ను ఈ భూమికి పునాదులు వేయబడక మునుపే, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం కన్నా ముందే నిన్ను తన కొరకై ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. పరలోకములో నీకు ఒక స్థానము నిర్ణయించినాడు. కాబట్టి ఆయన ఎరిగినాడు ముందు మొదటిగా. ఎవరిని ముందుగా ఎరిగినాడో వారిని పిలిచినాడు. ఎక్కడి నుండి పిలిచినాడు? మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, పాప భారముల చేత పడి చెడి ఉన్న మనలను పిలిచినాడు. ఎవరు పిలిచింది? మొదటి తెస్సలోనికీయుల పత్రిక ఒకటి ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగు, మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన వాడు. పాపముల చేత పడి చెడి ఉన్న మనలను ఆయన పిలిచినాడు. ప్రభువు మనల్ని పిలిచినాడు. ఎందుకు తెలుసా? ఆయన దయాళుడు. ఎవరిని ముందుగా పిలిచినాడో వారిని నీతిమంతులుగా తీర్చినాడు. నీతిమంతులుగా, ఒకప్పుడు దుర్నీతి పరులం, నీతిమంతులుగా చేసినాడు. ఎవరు నీతిమంతులుగా చేసినాడో వారిని మహిమపరిచినాడు. ఒకరోజు వస్తుంది, ఫిలిప్పీ ఒకటి ఇరవై ప్రకారం ఇరవై ఒకటి ప్రకారము ఈ దీన శరీరము మహిమా శరీరం వలె మార్పు చెందుతుంది. పరలోకములో ప్రభుతో నిత్యము మనం ఉండబోతా ఉన్నాం. What a glory it will be. ఎంత గొప్ప మహిమ దేవుడు మనకు ఇచ్చినాడు. కాబట్టి ప్రభువు దయాళుడు కాబట్టే ఆయన ఇన్ని మేలులు మానవుని ఎడల మన ఎడల ఆయన చేస్తూ వచ్చింది. కాబట్టి ప్రభువు అద్వితీయ ప్రభువు, తన అద్వితీయ కుమారుణ్ణి నిన్ను నన్ను రక్షించటానికి కల్వరి శిలువలో అప్పచెప్పినాడు. ప్రభువు దయాళుడు, ఆయన నీ పక్షాన నా పక్షాన మేలులు ఎన్నో చేసినాడు, ఏర్పరచుకున్నాడు, పిలిచినాడు, నిర్ణయించినాడు, మహిమపరిచి నీతిమంతులుగా చేసినాడు. ప్రభువు అద్వితీయ ప్రభు. ఈ ప్రభువును మనం ఆరాధన చేయాలి. ప్రభువు మన దేవుడు. ఎవరి ప్రభువు? ప్రకటన గ్రంథం మూడవది, ప్రకటన గ్రంథం బుక్ ఆఫ్ రెవల్యూషన్ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో నుండి సర్వాధికారియగు దేవుడు దేవుడు నాకు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. యెషయా ఆరో అధ్యాయం మూడవ వచనం మనం చూసినాం, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. అదే లేఖనం చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో కూడా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ప్రభువు. ఎవరు పరిశుద్ధుడు? ప్రభువు పరిశుద్ధుడు. ఇటువంటి పరిశుద్ధుడు ఇంకెవరు లేరు. నేనే దేవుడను, నన్ను తప్ప ఎవరిని మీరు పూజించొద్దు, నమస్కరించొద్దు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు నేను. మొదటి పేతురు ఒకటి పద్నాలుగు పదిహేను ప్రకారం మన ప్రభువు పరిశుద్ధుడు. ఆయనను ఆరాధన చేసేవారు కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎంతో మంది దేవుళ్ళు దేవతలని, పుట్టుకొక దేవుడు, చెట్టుకొక దేవుడు, వంశానికొక దేవుడు, వీధికొక దేవుడు, చాలా మంది దేవతలు దేవుళ్ళని ఉన్నారు. వారు పరిశుద్ధులు కాదు. చాలా మంది మహానుభావులు వచ్చి మానవులు దేవుళ్ళుగా చెప్పుకుంటూ ఉంటే వారు పాదములు నమస్కరించి ఆరాధన చేసి లక్షల కోట్లు వారికి సమర్పించి వెళ్ళిపోతా ఉన్నారు. వారిని గురించి ఒకసారి మనం చూసి చదివినాం. ఎటువంటి పరిస్థితిలో అసాంఘిక కార్యక్రమాలులో వాళ్ళు పాలుపంపులు పొందుతుంటే ప్రజలు వారిని పట్టుకొని పిచ్చి కొట్టుడు కొట్టి పంపించేసినారు. వారు పరిశుద్ధుడైన దేవుడని పూజించినారు, కానీ వారి జీవితాలలో అపరిశుద్ధత, అపవిత్రత దోబూచులాడింది. అసాంఘికమైన కార్యక్రమాలలో వాళ్ళు పట్టుబడ్డారు. దేవుళ్ళు అన్నవారు ఏ మనుషులైతే పూజించినారో అదే మనుషులు వారిని కొట్టి పంపించేసినారు. మనం ఎరుగుదుము. కాబట్టి కానీ నాలో పాపమున్నదని ఎవరైనా రుజువు చేయగలరా అని సవాలు విసిరిన ఏకైక పరిశుద్ధుడు భూమి మీద ఒకే ఒక్కడు పేరు యేసు ప్రభు. ఎందుకంటే ఆయన పాపము లేకోకుండా జన్మించినాడు, పాపము లేకోకుండా జీవించినాడు. పాపుల కొరకై తన పరిశుద్ధ రక్తాన్ని కార్చిన ఏకైక పరిశుద్ధుడైన ఈ దేవుడు మన ప్రభువు. ఉదయకాలమున ఈ ప్రభువును మనము ఆరాధన చేయబద్ధులమై ఉంటున్నాం. ఎవరు మన దేవుడైన ప్రభువు? అద్వితీయ ప్రభువు. ఇంకా ఒక్క దేవుడు లేడు, ఆయనే దేవుడు. కాబట్టి ఆయన అతని అద్వితీయ కుమారుని సిలువలో అప్పజెప్పి రక్తము కార్చా ప్రభు మన కొరకే తన కుమారుని అప్పజెప్పి రక్షించినాడు, తన బిడ్డలుగా మనల్ని ఎన్నుకున్నాడు. రెండవది, ప్రభువు దయాళుడు, మంచివాడు, మంచే చేసినాడు, మేలులే చేసినాడు. ఎన్నో మేలులు చూస్తూ వచ్చాం నాలుగైదు. తర్వాత ప్రభువు ఎటువంటి వాడు? పరిశుద్ధుడు. ఇటువంటి ప్రభువు ఇంకెక్కడా మనము ఆయనను చూడలేం. నాలుగవది, ప్రభు ఎటువంటి వాడు? నూట నలభై ఏడవ కీర్తన. ఎటువంటి ప్రభువును మనం ఆరాధన చేయాలి? నూట నలభై ఏడవ కీర్తన, కీర్తన నూట నలభై ఏడు ఐదవ వచనం. అందరం కలిసి చదువుకుందామా? Psalm number one forty seven and verse five. All together please. మన ప్రభువు గొప్పవాడు, గొప్పవాడు ఈ దేవుడు. అందుకే అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి గొప్ప ప్రభువు కల్వరి శిలువలో గొప్ప త్యాగము చేసి చెడిపోయిన గొప్ప లోకములో నుండి నిన్ను నన్ను రక్షించి విడిపించి Hebron రెండు మూడు ప్రకారము గొప్ప రక్షణ ఇచ్చినాడు. ఎందుకు ఈ గొప్ప రక్షణ ఎవరి ద్వారా కలిగింది మనకు? ఈ ప్రభువు ద్వారా. ఈ ప్రభువు గొప్ప రక్షణ నీకు నాకు ఇవ్వడానికి గొప్ప త్యాగము కల్వరి సిలువలో జరిగింది. తన ప్రాణము పోగొట్టుకున్నాడు. కాబట్టి గొప్ప రక్షణ ఈ ప్రభు ద్వారా నీవు నేను పొందుకున్నాం. ఇది నాలుగవది. ఐదవది ఆఖరిది, ప్రభువు ఎటువంటి వాడు? గొప్ప ప్రభువు ద్వారా నీవు నేనేం పొందుకున్నాం? ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ ప్రభువు ద్వారా, ఈ గొప్ప ప్రభు ద్వారా నీవు నేను పొందుకున్నటువంటి ఆత్మీయ మేలు. అబ్రహ అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును. కాబట్టి గొప్ప ప్రభువు ఎటువంటి వాడంటే గొప్ప జనముగా నిన్న నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ భూమి మీద ఎన్నో జనములు, ఎన్నో వంశములు ఉన్నాయి. కానీ వాటన్నిటికంటే గొప్ప జనముగా దేవుడు నిన్న నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న ఒకరోజు వస్తుంది, మనం ఎవరము? రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలము. కాబట్టి ఇది ఎవరికీ లేదు ఈ పేరు. కేవలం ఆయన ప్రజలముగా ఈ గొప్ప దేవుడు అద్వితీయ ప్రభువు ద్వారా నీవు నేను ఈ గొప్ప జనము, ఈ వంశంలోనికి మనము దేవుని వంశంలోనికి దేవుని ప్రజలముగా చేయబడ్డాం. కాబట్టి ప్రభువు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉండగా వారు చూచి ప్రభువును ఆరాధన చేస్తూ వచ్చినారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని. ఎటువంటి ప్రభువు అత్యున్నతమైన సింహాసనం మందు ఆసీనుడై ఉన్నాడు. ఆ ప్రభువును మనోనేత్రములతో మనం చూద్దాం. ఆ ప్రభువుని ఎప్పుడైతే మనం చూస్తామో మనం ఆయన స్వరాన్ని వింటాం. ఆయన స్వరాన్ని విని అనుభవపూర్వకంగా ఆ ప్రభువు ఏమై ఉన్నాడు చెప్పడమే ఆరాధన. ఎటువంటి ప్రభువు అంటే ఆయన అద్వితీయ ప్రభువు. అద్వితీయ ప్రభువు మన దేవుడు. తన అద్వితీయ కుమారుని యేసు క్రీస్తును ఈ లోకంలోనికి మన కొరకే పంపించి కల్వరి శిలువలో అప్పజెప్పి లోకం నుండి, పాపం నుండి, నరకం నుండి, పాతాళం నుండి మనల్ని తప్పించి విడిపించిన ఈ అద్వితీయ ప్రభువు. ఈ ప్రభువు ఎటువంటి వాడంటే ప్రభువు దయాళుడు, మంచివాడు, మంచి మేలులు చేసినాడు మనకు. ఏంటా మేలులు అంటే జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఆయన ఎరిగినాడు, నిర్ణయించినాడు. పాపంలో పడి చెడు ఉండగా ఆయన మనల్ని పిలిచినాడు. దుర్నీతి బంధకములలో ఉండగా మనల్ని నీతిమంతులుగా చేసినాడు. మహిమపరిచినాడు. పరలోకము కొరకై మనల్ని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఇవన్నీ మేలులు. ఆయన దయాళుడు, మంచివాడు కాబట్టి ఆయన ద్వారా మనం పొందుకున్నాం. తర్వాత మూడవదిగా చూస్తే ఆయన పరిశుద్ధుడైన ప్రభువు. అటువంటి పరిశుద్ధుడు ఎవరు లేరు.
నేనే పరిశుద్ధుణ్ణి అంటున్నాడు. కాబట్టి అటువంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి ప్రభువుగా, దేవుడిగా మనం కలిగి ఉన్నాం. నాలుగవదిగా ఈ ప్రభువు గొప్పవాడు, గొప్ప త్యాగము చేసి గొప్ప రక్షణ నీకు నాకు ఇచ్చినాడు. ఈ ప్రభువు మనలను గొప్ప జనముగా, ఆయన గొప్పవాడు కాబట్టి తన జనాంగములో, తన వంశములో, తన యాజకులైన సమూహములో, తన సొత్తైన ప్రజలుగా మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఈ ప్రభువును ఉదయ కాలమున ఈ ఐదు తలంపులు హృదయంలో భద్రపరుచుకొని ఈ ప్రభువును హృదయమార ఆరాధన చేద్దాం. ఆరాధనలో మూడు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పుడు వచ్చినా చెప్తా ఉంటా. మొట్టమొదటిగా ఆరాధన అన్నది బిగ్గరగా ఉండాలి, బిగ్గరగా ఆరాధన చేయాలి. రెండవది క్లుప్తంగా ఉండాలి, వెరీ బ్రీఫ్లీ, క్లుప్తంగా ఉండాలి. మూడవదిగా వాక్యానుసారంగా ఉండాలి. ఈ మూడు మన హృదయంలో భద్రపరుచుకొని ఈ ఐదు గుణగణాలు కలిగిన ఈ ప్రభువును ఉదయకాలమున ఆత్మతో సత్యముతో.